అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మూగి శ్రీనివాసరావు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ మత్స్యకార వికాస్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి. సో ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ గల కారణాలు ఏంటంటే, సుదీర్ఘకాలం నుండి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో నా యొక్క రాజకీయ జీవిత ప్రారంభం మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టినటువంటి ప్రజారాజ్యం నుండి మెగా ఫ్యామిలీతో నాకున్నటువంటి అనుబంధం, ప్రజారాజ్యంలో కూడా ఇదే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధపడ్డాను. అప్పుడున్న పరిస్థితుల్లో నాకు వయసు చాలా చిన్నది, అందుకని ఈసారి మత్స్యకార కమ్యూనిటీలో మీకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి అన్నారు, ఇచ్చాను. తదుపరి మా అధ్యక్షులు గౌరవనీయులు ప్రజానేత కోట్లాది మందికి దేవుడు, మరీ ముఖ్యంగా నా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలని సిద్ధాంతాలని నచ్చి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. అయితే జనసేన పార్టీలో చాలా అద్భుతంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, అన్ని వార్డుల్లో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా కలిసి మేమందరం కూడా నిర్మించుకున్నటువంటి ఒక బలమైనటువంటి కోట ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ 2 సార్లు గెలిచింది. అటువంటి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని ఈరోజు జనసేన పార్టీ అడ్డాగా చేయడంలో మా అందరి తాలూకా కృషి ఉంది. అందులో ప్రధాన భూమిక నా యొక్క పాత్ర కూడా ఉందని నేను గర్వంగా చెప్పగలను. అయితే ఒక రాజకీయ పార్టీగా, ఒక నాయకుడిగా ప్రజలకు సేవ చేయాలంటే ఖచ్చితంగా ప్రజా జీవితంలో గెలుపు అనేది చాలా ముఖ్యమైనది. సో ఎవరికైతే పవర్ ఉంటుందో వాళ్ళు మాత్రమే రాజ్యాధికారంతో ప్రజలకు సేవ చేయగలరని నేను కూడా నమ్ముతున్నాను. సో అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో ఎన్నో నియోజకవర్గాలు ఉంటుండగా కేవలం ఒక్క దక్షిణ నియోజకవర్గమే ఎందుకు ఈరోజు Telugu Desam party, BJP party, Janasena party మూకమ్మడిగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో జనసేన పార్టీకి సీటు రావడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఒకటైతే మనసులో బాధగా ఉంది, సీట్ అయితే అధ్యక్షుల వారు ఇక్కడ కేటాయించారు, దానికి చాలా చాలా ధన్యవాదాలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అధ్యక్షుల వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ గుండెల నిండా బాధ అయితే ఒకటి ఉంది. మీతోనే నా ప్రయాణం సాగింది, మీకోసమే నేను బ్రతికాను, మీరే జీవితంగా నా కుటుంబాన్ని విడిచిపెట్టాను, నా వ్యాపారాలు విడిచిపెట్టాను, మిమ్మల్ని నమ్మాను. ఖచ్చితంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఒక వెనుకబడినటువంటి మత్స్యకార సామాజిక వర్గం నుండి ఖచ్చితంగా సీటు వస్తుందని ఆశించాను. సో నాకు సీటు రాలేనందుకు బాధగా లేదు. ఇక్కడ సీటు గెలవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ సీటు గెలవాలంటే లక్షలాది మంది మత్స్యకారులు ఉన్నటువంటి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో గత 2 ఎలక్షన్లలో కూడా మత్స్యకార అభ్యర్థి గెలుస్తున్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి మత్స్యకారులు చాలామంది ఎదురు చూస్తున్నారు. అసలు మత్స్యకారులకి రాజ్యాధికారం ఇచ్చిందే ప్రజారాజ్యం పార్టీ, మత్స్యకారులను ఆదుకున్నదే మెగా ఫ్యామిలీ. ఇక్కడ ఎటువంటి బలం లేనటువంటి, ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి, ఈ పార్టీతో సంబంధం లేనటువంటి, జనసేన పార్టీలో ఒక్కరోజు కూడా కష్టపడినటువంటి, ఎటువంటి సర్వే రిపోర్ట్స్లో కూడా గెలవడానికి సిద్ధంగా లేనటువంటి వ్యక్తికి ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం కేటాయిస్తారని వినడం చాలా దుఃఖంగా ఉంది. సో నాకు టికెట్ ఇవ్వండి నేను అడగడం లేదు. ఈ స్థానిక నియోజకవర్గంలో ఎవరైతే కష్టపడ్డారో మొదటి నుండి వారికి కేటాయించండి అని నేను చేతులెత్తి మీకు కోరుకుంటున్నాను. దయచేసి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, లేదంటే మైనారిటీలకు కానీ ఎవరైతే కష్టపడ్డారో వారికి కేటాయించినట్లయితే ఈ సీటు గెలుస్తుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. అధ్యక్షుల వారి తాలూకు అభిప్రాయాన్ని గౌరవిస్తూనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే గెలవాలనే ఉద్దేశంతో నేను అభిప్రాయం చెప్తున్నాను తప్ప మరో ఉద్దేశం కాదు. విశాఖ దక్షిణ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న